Hello, hi, welcome back to another day in my life. ఈ వీడియోలో మొత్తం నా వాయిస్ కొంచెం అటు ఇటు ఉంటుంది, అడ్జస్ట్ అయిపోండి. బాగా కోల్డ్, కాఫ్, ఒక కైండ్ ఆఫ్ ఫ్లూ అనుకుంటాను. ఇంట్లో అందరికీ ఒకరి తర్వాత ఒకరికి అలా వచ్చి ఇప్పుడే కొంచెం రికవరీ స్టేజ్లో ఉన్నాము. అందుకే వీడియో బాగా డిలే అయ్యింది. మామూలుగా ఏంటంటే ఇది ఎప్పుడూ నేను ఫెబ్లోనే చేసినట్టున్నాను ఈ వీడియో. ఆ తర్వాత మెష్కి కొంచెం స్టార్ట్ అయింది, కోల్డ్ నుంచి స్టార్ట్ అయింది, ఒకరి నుంచి ఒకరికి వస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఈసారి ఎలా అంటే కోల్డ్, కాఫ్ కాకుండా, థ్రోట్ పెయిన్ కాకుండా కొత్తగా ఐ పెయిన్ స్టార్ట్ అయింది. లాస్ట్ మంత్ మాధవ్కున్నప్పుడు ఐ పెయిన్ స్టార్ట్ అయింది, ఇప్పుడు నాకు కూడా. సో దానివల్ల ఎడిట్ చేయడం అవన్నీ చాలా కష్టమైపోతుంది అనమాట. ఐ పెయిన్ అంటే హెడేక్ కూడా వస్తుంది కదా. సో అలా వీడియోస్ అయితే డిలే అయిపోయాయి.
Say something that will make my day, 'cause these memories of her won't go away.
ఇంకా ఇక్కడైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. వీక్లో 3 డేస్ మెష్వి స్కూల్కి వెళ్తుంది, 2 డేస్ వెళ్ళదనమాట. సో ఆ రోజు ఇద్దరు వెళ్తారు. ఇద్దరు వెళ్ళేటప్పుడు కొంచెం మంచిగా ఏదైనా చేసి పెడతాను. మోస్ట్లీ ఏంటంటే దోశ లేకపోతే పరాటా ఎక్కువ చేస్తాను. ఫస్ట్లో తినేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు బాగా అలవాటైపోయింది, ఇద్దరికి చాలా ఇష్టం. ఓన్లీ పరాటా కూడా తినేస్తారు. సో ఆలు అదైతే కొంచెం ఈజీ, కానీ గోబీ ఏంటంటే స్టఫ్ చేయాలి కదా, టైం పడుతుంది. సో చాలా సింపుల్గా చేస్తానన్నమాట గోబీ పరాటా అయితే. గోబీ ఉంది కదా, దాన్ని ఈ కొత్తిమీర ఉంటుంది కదా, ఆ రెండింటిని చాపర్లో వేసేసి బాగా గ్రైండ్ చేసేసి, ఆ తర్వాత బేసిక్ మసాలాస్ లైక్ జీరా కానీ, జీరా మెయిన్ అనమాట. ఏ పరాటా అయినా కూడా జీరా అయితే మెయిన్ వేస్తే బాగుంటుంది. జీరా పౌడర్, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ వేసేసి కాసేపు అలా బాగా ఫ్రై చేసేస్తాను. ఆ తర్వాత ఇంకా స్టఫ్డ్ పరాటా లాగా ఇవన్నీ రెడీ చేసి పెట్టేశాను కదా, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా పెట్టేసి లంచ్ బాక్స్లో. ఆ తర్వాత మెష్ని రెడీ చేయడానికి వెళ్తాను. లైఫ్ అనేది ఒక సైకిల్ లాగా అనిపిస్తుంది. చిన్నప్పుడు మనం ఏవైతే చేసి మన పేరెంట్స్ని ఇబ్బంది పెట్టుంటామో అవే ఇప్పుడు మన పిల్లలు చేసి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా.
Meshvi,
పొద్దున్నే మెష్వితో అలాగే ఉంటుంది నాకు.
Meshvi, are you coming? Meshvi, Meshvi, time అయిపోతుంది.
Brushing your teeth. Are you done brushing your teeth?
No.
Hello,
'Cause I can't move on.
Oh, we got some.
Why did she go? Whoa. Was I supposed to know that she'd leave? Was I too naive to think that she'd be the one?
ఈ ఆట అయితే నైటే మిక్స్ చేసి పెట్టేశాను ఫ్రిడ్జ్లో. ఆ తర్వాత కాలీఫ్లవర్ ఉంది కదా, దాన్ని కొంచెం మనం స్టీమ్ బాయిల్ కానీ లేకపోతే వేడి నీళ్ళలో వేయాలి కదా, ఇవన్నీ పొద్దున కొంచెం టైం పడుతుంది. సో ఆ రోజు ముందు రోజే నైట్ చేసేసి టిష్యూస్ మీద పెట్టేశాను, సో that మార్నింగ్కి డ్రై అయిపోయి రెడీ అవుతుంది కదా అని.
ఇప్పుడైతే పరాటాలు చేస్తున్నాను కదా, ఈలోపు కొంచెం మాట్లాడేద్దాము. నాకు ఇన్స్టాగ్రామ్లో చాలా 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 మెసేజెస్ వచ్చేసాయి. ఏంటి ఏమైంది అసలు, అందరికీ బాగానే ఉందా, ఇవన్నీ అడుగుతూ ఉన్నారు. సో యాక్చువల్లీ ఏదో మెసేజెస్ వచ్చాయని తెలుసు, కానీ చెప్పాను కదా ఐ పెయిన్, మెయిన్గా ఐ పెయిన్ రావడం వల్ల నేను ఎక్కువ స్క్రీన్స్ అవి చూడలేకపోతున్నాను. వర్క్ నుంచి నేను బ్రేక్ అయితే తీసుకోలేదు, because తర్వాత ఒక హాలిడే ప్లాన్ ఉంది దానికోసం. సో అందుకే నేను వర్క్ ఎలాగో చేస్తున్నాను కాబట్టి నేను పూర్తిగా మొబైల్, ఈ సోషల్ మీడియా పక్కన పెట్టేశాను అనమాట. I hope you all understand. Thanks for your concern, but yeah I couldn't reply. మీలో చాలా అసలు ఎవరికి నేను రిప్లై చేయలేకపోయాను. బట్ యా చాలా మెసేజెస్ అయితే వచ్చాయి, నేను జస్ట్ అలా స్క్రోల్ చేసి చూశాను. సో అందుకే ఇక్కడ చెప్తే మీ అందరికీ రీచ్ అవుతుందని చెప్తున్నాను. నిదానంగా నాకు ఇంకా ఒక 2-3 డేస్ పడుతుంది, మొత్తం కోలుకున్న తర్వాత నేను మెసేజెస్ చూసి రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తాను. So please try to understand. And చిన్నప్పుడు ఎప్పుడు ఏషికా విలేజ్లో ఉన్నప్పుడు అసలు ఎప్పుడు కూడా నాకు తెలిసి ఇంట్లో ఉన్నంత వరకు నాకు ఎప్పుడు జ్వరము జలుబు వచ్చింది లేదు. నేను చాలా తక్కువ సిక్ అయ్యేదాన్ని, బట్ ఈ మధ్య కొంచెం ఎక్కువ సిక్ అవుతూ ఉన్నాం అనమాట అందరం.
'Cause she left me here alone. Now my bed feels just like cobblestone. Oh, why did she go? Oh,
Holding an umbrella.
Was I
I'm not sitting in the van. Yes, you are.
To think that she'd be the one? Whoa. Why did she go?
Pram ఎక్కుతావా? Pram ఎక్కుతావా?
No.
తడిసిపోతావు.
No.
ఫాస్ట్గా నడవాలి, నీకు స్కూల్ టైం అయిపోతుంది. దా దా దా, కమ్ మెష్వి, కమ్ మెష్లు. ప్రామ్ ఎక్కమ్మా, నువ్వే పట్టుకో, నువ్వే పట్టుకో అంబ్రెల్లా. ప్రామ్ ఎక్కి పట్టుకో మెష్. మెష్లు ప్లీజ్. మెష్వి నీ స్కూల్లో ఇవాళ, మెష్వి నీ స్కూల్ రూల్స్ మార్చేశారు. టైంకి వెళ్ళలేదంటే నిన్ను బయట పెట్టేస్తారు. అవి ఓకే? కింద పడ్డావంటే ఏడవకూడదు, ఓకే? రన్ చేస్తున్నావు. దా ఎక్కి. No no, it's okay రా. నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా, కూర్చో. నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తాను, నువ్వు కూర్చో. ఇదిగో బ్లాంకెట్ వేసుకో.
ఇయర్ వింటర్ చాలా డిఫరెంట్గా ఉంది అని చెప్పాలి. Because డిసెంబర్లో అంత చలి లేదు, ఆ తర్వాత చలి విపరీతంగా పెరిగిపోయింది. అండ్ బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి, బ్యాక్ టు బ్యాక్ పడుతూనే ఉన్నాయి. బయటంతా చాలా వెట్టుకుంది. అండ్ ఆ రోజు చూసారు కదా విపరీతమైన గాలి, అదేమో గొడుగు కోసం ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా మెష్వి స్కూల్ టైమింగ్స్ మార్చేసినప్పటి నుంచి ఇంకొంచెం హెక్టిక్ అయిపోయింది. అంటే అలవాటు పడాలి కదా ఒక రొటీన్కి, అది అలవాటు పడేంత వరకు కొంచెం కంగారుగా ఉంటుంది మార్నింగ్స్.
Shall we go?
Yes.
All set?
Yes.
గట్టిగా పట్టుకో, మెష్వి మళ్ళీ వెళ్ళిపోతుంది.
Was I supposed to know that she'd leave? Was I too naive to think that she'd be the one? Whoa. Just tell me, why did she go? I was never the one to write up a song for just anyone. I was always the one to find myself lost in long conversations, oh, 'cause I've always been told that things will unfold if you keep on waiting. But then you came along and proved me all wrong. I was so mistaken, 'cause you glue all the pieces.
చాలాసార్లు కీస్ తీయడం మర్చిపోతాను. బయట ఎవరైనా వెళ్ళే వాళ్ళు వచ్చి చెప్తారు, మీ కీస్ బయట ఉన్నాయండి. బ్యాడ్ వెదర్, దారుణంగా ఉంది, ఫుల్ గాలి, వర్షం చూసారు కదా. అండ్ ఇక్కడ విండ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో వీళ్ళ గొడుగులు అంత స్ట్రాంగ్గా ఉండవు, ఎగిరిపోతూ ఉంటాయి. హాఫ్ ఆఫ్ the time గొడుగులు ఎగిరిపోయిన గొడుగులు తెచ్చుకోవడానికి ఈ బ్లాంకెట్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోవడానికి సరిపోతుంది.
I was never the one to give up the ghost, no, I was so stuck. I kept on playing my part, wanting to give up 'cause nothing was changing. But with you it's so clear, and now that you're here I see colors in every
Hello, ఇప్పుడు అవుతుంది టైం 8:59 అలా, మీరు చూసే ఉంటారు కదా. సో నేను 9:10 కల్లా లాగిన్ అవుతాను. ఒక 10 minutes relax అవుదామని ఆఫ్టర్ the morning rush. కొంచెం వాల్యూమ్ తగ్గిస్తాను. ఇప్పుడైతే ఒక కప్ ఆఫ్ హాట్ వాటర్ తెచ్చుకున్నాను. అండ్ మార్నింగ్ లేచిన వెంటనే నేను ఒక బాటిల్ వాటర్ తాగడానికి ట్రై చేస్తాను. తాగాను కూడా ఇవాళ కూడా. అండ్ ఇప్పుడు ఫాస్ట్గా వాక్ చేసుకుంటూ వచ్చాను కదా, so cup of warm water ఏం వేయలేదు ఇందులో. అండ్ కొంచెం ఆ పొద్దున్న నుంచి ఉన్న స్ట్రెస్ పోవడానికి రిలాక్సింగ్గా వాల్ పేపర్ పెట్టుకున్నాను టీవీలో. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి వాల్ పేపర్స్ రిలాక్సేషన్ ఇస్తే చెప్పండి, because you know కదా నా వ్లాగ్స్ చూస్తే నాకు నేచర్ ఇది చాలా ఇష్టం. అండ్ ఆ రెయిన్ సౌండ్ కానీ I just love the sound అనమాట, ఫైర్ సౌండ్. సో అందుకే ఇలా పెట్టుకొని కాసేపు అలా కూర్చుంటే 5 minutes నాకు పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. And I can carry on with my work. And super bad weather తెలుసా, వర్షం అని తెలుసు, ఫోన్లో వెదర్ చెక్ చేశాను, బట్ ఇంత విండి ఉంది అని అనుకోలేదు. చాలా రోజుల తర్వాత ఇంత విండిగా ఉండటం. అండ్ ఇవాళ అయితే I'm going to take it slow. పని యాక్చువల్లీ పని ఉంది, కాకపోతే ఇవాళే కంప్లీట్ చేయాలన్నట్లేదు, కొంచెం నిదానంగా చేద్దాము అని. లాస్ట్ 2 days నుంచి అర్ధరాత్రి 3ంటికి మెలకు వచ్చేస్తుంది. 3ంటికి మెలకు వచ్చి సారీ 3 కాదు, 3:30, 3:50 ఈ టైం మధ్యలో మెలకు వచ్చేస్తుంది. 5, 5:10 వరకు నిద్ర పట్టట్లేదు. 2 డేస్ అలాగే అయింది. మొన్న అలా అయింది. నిన్న పొద్దున్న లేచేసాను, బాగా తల నొప్పిగా అలా డ్రౌజీగా ఉండింది రోజంతా. జిమ్కి వెళ్ళాను కానీ జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ వాక్ చేశాను, తర్వాత ఏం చేయలేదు, అలా కూర్చుండిపోయాను జిమ్లో కూడా. ఇంకా నైట్ త్వరగా పడుకున్నాను, బట్ మళ్ళీ సేమ్ 3ంటికి మెలకు వచ్చేసింది. దానివల్లే పొద్దున కొంచెం లేట్గా లేచాను. అండ్ ఈ మార్నింగ్ రష్, అందులో పరాటా లాంటివి చేయాలంటే ఇంకొంచెం టైం పడుతుంది. హౌస్ వైఫ్ అనుకోండి కొంచెం నిదానంగా, ఆబ్వియస్లీ పని అయితే ఉంటుంది ఎవరికైనా, హౌస్ వైఫ్స్కి కూడా చాలా పని ఉంటుంది, బట్ కొంచెం నిదానంగా చేసుకోవచ్చు, మన ఇష్టం వచ్చినప్పుడు చేసుకోవచ్చు. కానీ మనం వర్క్ చేసేటప్పుడు అలా కాదు కదా. నాకు కరెక్ట్గా ఒక గంటలో స్టాండప్ ఉంటుంది. ఈలోపు కొన్ని నేను సార్ట్ అవుట్ చేయాల్సినవి, కొందరితో మాట్లాడాల్సింది ఉంటుంది, అవన్నీ నేను ఖచ్చితంగా ఆ టైంకే చేయాలి. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ అలా రిలాక్స్ అవుతాను. And please ignore my hair, పొద్దున్న లేట్ అయింది అన్నాను కదా, సో నేను కొంచెం రెడీ అయ్యి వెళ్ళటానికి నాకు అసలు టైం లేదనమాట. అండ్ ఈ మధ్య ఏంటంటే మెష్వి స్కూల్ ఎలా ఉంటుందంటే టైమింగ్స్ మార్చేశారు. ఈ టైంలో 8:45 లోపు కనుక వెళ్ళకపోతే 15 మినిట్స్ వెయిట్ చేయాలి, 15 మినిట్స్ వేస్ట్. ఈవినింగ్ కూడా అలాగే ఉంటుంది. సో నాకు టైం లేదు రెడీ అవ్వడానికి. అండ్ ఇక్కడ ఒక గుడ్ థింగ్ ఏంటంటే వింటర్స్లో you don't need to dress up అనమాట. You don't even have to do your hair, because ఎలాగో కోట్ వేసేసుకుంటాం, ఏ డ్రెస్తో అన్నా వెళ్ళిపోవచ్చు, జస్ట్ మంచి ప్యాంట్స్ వేసుకుంటే చాలు. అండ్ హెయిర్ కూడా I do my hair today. నేను నిద్ర లేచాను, ఎలాగో కోట్ వేసేసుకుంటాను కదా, వెళ్ళిపోయాను అనమాట ఆ 2 మినిట్స్ సేవ్ చేయడానికి. సో ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్ అప్ అవుతాను, అయ్యి ఆ తర్వాత పరాటా చేసుకుంటాను 10:30కి అలాగా. అప్పుడు నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
First time I ever saw you, I fell in love when you entered the room. And when the light hit your face, we were just kids, but I knew right away that I will be with you until I stop breathing.
కొంచెం తొందరలో ఉన్న రోజులే ఇలా అవుతాయి కదా. ఫ్లవర్ వేజ్ కొంచెం అలా జరుపుదాం అనుకున్నాను, వాటర్ అంతా కింద పడిపోయాయి.
As long as my heart's beating. Oh, hold me close. Promise you won't let go. I'm nothing without you. I don't know what I would do without you. You are the one I choose. I wanna grow old with you. I'm nothing without you. I don't know what I would do without you. Even though years have gone by, I'm still in love With the way that you smile. And when I look in your eyes, I know that I will be with you the rest of my life. I
అయిపోయింది నా మీటింగ్ అయిపోయింది. అండ్ ఇప్పుడే లేస్తూ ఉన్నాను టిఫిన్ చేసుకుందామని. ఈ లోపు నాకు కాల్ వచ్చింది. I mean call అంటే కింద నుంచి బెల్ వేశారనమాట ఎవరో. నాకు పార్సల్ వచ్చినట్టుంది, వెళ్ళి చూద్దాం ఏమొచ్చిందో. స్టేజ్ మీద పెట్టి వెళ్ళిపోయారంట. కొందరైతే తీసుకొచ్చి డోర్ ముందు పెడతారు, బట్ కొందరు అలా కింద పెట్టేస్తారు. కింద పెట్టేస్తున్నాను, is that okay అని. ఎస్ అంటే thank you sweetheart. ఈ కొలాండర్ ఆర్డర్ చేశాను, పెద్దదిగా ఉన్నింది చూడటానికి, బట్ చాలా చిన్నది వచ్చింది. And I also ordered a tray, ఒక ట్రే ఆర్డర్ చేశాను. యమ్మీ యమ్మీ పరాటా ఎలా వచ్చిందో కూడా తెలియదు, పొద్దున అలా ఫాస్ట్గా చేశాను. అండ్ ఇది నిన్న నైట్ కలిపిన పిండి అనమాట. I think ఒక్క పరాటా వస్తుంది, which is enough for me. And ఇంకా స్టఫింగ్ అయితే ఉంది, కాలీఫ్లవర్ స్టఫింగ్. నేను అది ఈవినింగ్ ఇంకొంచెం పిండి కలిపి మాధవ్కి చేసిస్తాను. లాస్ట్ టైం చేసిన గోబీ పరాటా చాలా బాగా నచ్చింది మాధవ్కి. అండ్ నాకు ఈ పరాటాస్ అవి బాగా కుదురుతాయి కూడా. చలో ఇప్పుడైతే ఈ పరాటా కాల్చి తినే టైం ఉంటుంది కదా, ఈ టైం కాల్ చేసి మాట్లాడదాం. ఈ మధ్య ఒక్కొక్కసారి స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోతున్నాను. మొన్న ఏమైందంటే ఇలాగే నూనె పెట్టాను, పిల్లలకి మసాజ్ చేద్దాం కదా అని, కరివేపాకు అవన్నీ వేస్ట్ చేస్తాను కదా, పెట్టాను, మర్చిపోయాను. ఇంకా కాసేపు అయిన తర్వాత సౌండ్ వస్తుంది, ఫైర్ అలారం ఉంటుంది కదా, సౌండ్ వస్తుంది. మర్చిపోయాం, టీవీ ఏదో పెట్టుకుని ఉన్నాము, అది కూడా వినబడలేదు. మళ్ళీ యశికాకి వినిపించి మమ్మీ అలారం వస్తుంది అంటే వెళ్ళి చూస్తే అప్పుడు కూడా నాకు అసలు గుర్తులేదు. మాధవ్ స్టవ్ మీద ఏం పెట్టంటే నేను ఏం పెట్టలేదు, నువ్వే ఏదో పెట్టుంటావు అన్నాను. చూస్తే ఆయిల్ అండ్ యాక్చువల్లీ చాలా డేంజరస్. మాధవ్ లోపలికి వచ్చి చూసేలోపు ఇంత హైట్లో ఫ్లేమ్ లేస్తుందంట, because oil కదా, చాలా డేంజరస్. తర్వాత ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆపి పిల్లలైతే భయపడిపోయారు ఆ సౌండ్కి, స్మోక్ ఫుల్.
వాళ్ళు భయపడిపోయి వాళ్ళు ఏడ్చేసి ఏమైందంటే ఇక్కడంతా మొత్తం నల్లగా, ఈవెన్ పైన నేను మీకు చూపిస్తాను, అది నేను క్లీన్ చేయాలి. లాస్ట్ వీకే జరిగింది అది. సో ఈ వీకెండ్ అలా క్లీన్ చేయాలి. మొత్తం అలా అయిపోయి కబోర్డ్ కూడా సైడ్లో అయితే కొంచెం అలా కాలిందనమాట. సో చాలా డేంజరస్. ఈ మధ్య 2-3 సార్లు మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తున్నాను, మర్చిపోతున్నాను. సో అప్పుడప్పుడు కూడా వచ్చి చెక్ చేసి వెళ్తున్నాను. వుడెన్ హౌసెస్ కదా, చాలా డేంజరస్, జాగ్రత్తగా ఉండాలి. మాధవ్ అంటూనే ఉంటాడు, ఇది I think second time third time ఇలా ఫైర్ అలారం రావడం, ఇంకొకసారి చేసామంటే మనల్ని ఇంట్లోంచి బయట పంపించేస్తాడు అంటూ ఉంటాడు మాధవ్. చూసారా మొత్తం బ్లాక్గా అయిపోయింది, దాన్ని ఎలా క్లీన్ చేయాలో కూడా తెలియదు. నేను ఇంకా ఈ వీక్ దీని మీద చూడాలన్నమాట. కబోర్డ్ ఇది స్టవ్ పక్కన ఉండే కబోర్డ్, ఇది చూసారా, ఇది కూడా కాలింది. ఈ మధ్య నా బ్రేక్ఫాస్ట్ ఆల్మోస్ట్ నా ల్యాప్టాప్ దగ్గరే అయిపోతుంది. యమ్మీ పరాటా, కానీ పిల్లలకి కొంచెం మండుతుందేమో చూడాలి. వాళ్ళకి కూడా కర్డ్తో పెట్టా. యాక్చువల్లీ ఒట్టి పరాటా చాలా బాగుంది. Hello again, welcome back. Sorry, welcome back already చెప్పేశాను కదా, చిన్న బ్రేక్ తీసుకున్నాను. యూజువలీ మామూలుగా నేను హెక్టిక్ డేస్ ఎలా ఉంటుంది, వర్క్, పిల్లలు అన్నీ ఎలా మేనేజ్ చేస్తాను అని చూపిస్తూ ఉన్నాను, చూపించాను కదా చాలాసార్లు. సో ఇవాళ నాకు కొంచెం పని తక్కువ ఉంది, పని లేకుండా అయితే ఉండదు. ఈ మధ్య అసలు ఉండట్లేదు, because చాలామంది కాంట్రాక్టర్స్ని వాళ్ళ అంటే కాంట్రాక్ట్ రెన్యూ చేయలేదన్నమాట మా ఆఫీస్లో. అండ్ రిసెషన్ నడుస్తుంది యూకేలో, సో కొత్తగా ఎవరిని హైర్ చేసుకోలేదు. అండ్ చాలా చేంజెస్ జరిగాయి, దానివల్ల వర్క్ ఎక్కువ ఉంటుంది. బట్ ఎప్పుడైనా ఒక్కొక్క రోజు ఈ రోజే ఫినిష్ చేయాలి అనే పని అయితే ఉండదన్నమాట. మ్యాక్సిమం నేనైతే అప్పటికి కూడా ట్రై చేస్తాను ఫినిష్ చేయడానికి. బట్ ఈరోజు I thought I take it little slow. ఎప్పుడైనా కొంచెం స్లోగా ఉన్న రోజులు ఏం చేస్తాను ఏంటి అనేది ఒకసారి షేర్ చేసుకుందాం కదా అని ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇవాళ కొంచెం సేపు పని ఉన్నింది, చేశాను, మీటింగ్స్ ఉన్నాయి, అటెండ్ అయ్యాను, వచ్చాను. ఇప్పుడు బ్రేక్ అనమాట. మామూలుగా ఎప్పుడైనా ఏంటంటే కుక్ చేసుకుంటాను ఈ టైంలో మంచిగా, ఇంట్లో ఎవరూ లేకుండా ఉన్నప్పుడు. మాధవ్ పిల్లలు ఎక్కువ తినని రెసిపీస్ ఏమన్నా ఉంటే అలాంటిది కుక్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక్కొక్కసారి మంచిగా టీవీ చూస్తాను, ఒక అరగంట టీవీ చూస్తాను. ఇవాళ కుక్ అయితే చేయట్లేదు, because నా దగ్గర ఆల్రెడీ నిన్న చేసిన సాంబార్ అండ్ బీట్రూట్ ఫ్రై ఉంది. అండ్ వెదర్ ఎంత దారుణంగా ఉంది తెలుసా, ఇందాక సడన్గా వర్షం, ఎంత పెద్ద గాలి వర్షం అంటే నేను షూట్ చేశాను, చూపిస్తాను వర్క్ చేసుకునేటప్పుడు ఆ క్లిప్స్ యాడ్ చేస్తాను. సో అండ్ మొన్నెప్పుడో ఇండియన్ స్టోర్కి వెళ్ళి తీసుకొచ్చాడు మాధవ్ కొన్ని, అవన్నీ అలాగే ఉండిపోయాయి, నేను అవేమీ సర్దలేదు. ఈవినింగ్ మిగతా పనుల్లో పడి బిజీ అయిపోయి ఇలాంటి చిన్న చిన్న పనులు చేయాలంటే ఓపిక ఉండట్లేదు అనమాట. ఇవి కానీ లేకపోతే లాండ్రీ ఉంది కదా, లాండ్రీ
ఫోల్డ్ చేయడం, ఇలాంటివన్నీ చిన్న చిన్న ఉండిపోతాయి. సాయంత్రం జిమ్కి వెళ్ళడం వల్ల నా టైం ఇంకా బాగా ఎక్కువ గజిబిజి అయిపోయింది అనమాట. మేనేజ్ చేయడానికి కష్టంగా ఉంటుంది. త్వరగా కుక్ చేసేయడం, జిమ్కి వెళ్ళి రావడం. ఖచ్చితంగా పిల్లలతో అయితే కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తాము మంచిగా గేమ్ ఆడుకొని అలా. సో కష్టమైపోతుంది. అందుకే ఇలా రిలాక్సింగ్ డేస్లో మధ్యలో ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తాను. And it makes a very big difference తెలుసా. ఈవినింగ్ టైమ్స్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది ఈ చిన్న చిన్న పనులన్నీ అయిపోతే. లేకపోతే నేను చేయకపోయినా కూడా ఏంటంటే అబ్బా ఉన్నాయి కదా పనులు అని ఒక మైండ్లో డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఇప్పుడైతే ముందు ఈ గ్రాసరీస్ అన్ని సర్ది పెట్టేస్తాను. అండ్ ఒక 2 డేస్ నుంచి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది ఏంటంటే లాండ్రీ అన్నమాట. అవి కూడా ఫోల్డ్ చేసేస్తాను. సో ఇవన్నీ చేయడానికి నాకు ఒక 20 మినిట్స్ పడుతుంది. అండ్ మాకు దగ్గరలో కొత్త ఇండియన్ స్టోర్ పెట్టారంట. నేనైతే ఇప్పటి వరకు వెళ్ళలేదు. సో ఇవాళ రేపు ఈ వీకెండ్ ఉంది కదా, వీకెండ్ వెళ్ళి చూద్దాం అనుకుంటూ ఉన్నాను. బాగుంది అని చెప్పాడు మాధవ్, అండ్ దగ్గర. సో డ్రై ఫ్రూట్ లడ్డు చేసి కూడా చాలా రోజులు అయిపోయింది. ఒక్కసారి అది కూడా చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఇవాళ అయితే కుదరదు. అండ్ మెయిన్ లాస్ట్ ఒక 1 మంత్ నుంచి ఏదైనా స్నాక్స్ లాగా మురుకులు ఏమైనా చేసుకుందాం అని అనుకుంటూ ఉన్నాం, అది కూడా కుదరట్లేదు. మెయిన్గా పిండి కూడా లేదు నా దగ్గర. సో మొన్న ఇండియన్ స్టోర్కి వెళ్ళినప్పుడు పిండి కూడా తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చాడు. హస్బెండ్కి మిరపకాయ బజ్జీలు తినాలని కూడా ఉందంట, సో అవి కూడా తీసుకొచ్చాడు. ఇవాళ కుదిరితే అవి కూడా చేద్దాం, మిరపకాయ బజ్జీలు సాయంత్రం. వాళ్ళు ఎలాగో నాకు కుకింగ్ పని లేదు కాబట్టి మంచిగా చేసుకోవచ్చు. అండ్ ఇది తెలుసా మీకు, రోస్టెడ్ వర్మిసెల్లి ఇలా సన్నగా ఉంటుంది. దీంతో పాయసం చేస్తే ఎంత బాగుంటుందో. చాలా రోజుల నుంచి పాయసం తినాలని కూడా క్రేవింగ్ ఉంది, కానీ షుగర్ కదా అని అవాయిడ్ చేస్తున్నా. ఫైనలీ ఇదైతే తీసుకురమ్మని చెప్పాను, చూడాలి మరి నాకు ఎప్పుడు చేయడానికి కుదురుతుందో. ఓకే, ఇప్పుడైతే ఇవన్నీ సర్దేసేసి బట్టలన్నీ నీట్గా మడిచిపెట్టేసి మళ్ళీ పని చేసుకొని తర్వాత చూద్దాం. లంచ్ టైంలో మిమ్మల్ని కలుస్తాను.
And this is going to be my mid day snack for the day. Mid day snack ఏం కాదు, నేను టిఫిన్ తినేదే లేట్ కదా, 10:30 11 అయిపోతుంది. సో లంచ్ కొంచెం లేట్గా చేస్తాను అనమాట, 2:30కి అలాగా. మధ్యలో ఆకలి అయితే నాకు వేయదు, కాకపోతే ఫ్రూట్స్ ఖచ్చితంగా 2-3 అన్నా తినాలి రోజులో అని విన్నాను ఈ మధ్య. సో ఏదన్నా మంచి విషయాలు హెల్త్ రిలేటెడ్ వింటే అది నేను ఇన్కార్పొరేట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అందుకని వీలైనంత వరకు ఖచ్చితంగా ఒక 2 ఫ్రూట్స్ అన్న రోజులో తినడానికి ట్రై చేస్తున్నాను. అండ్ పైనాపిల్ విత్ ఎంతమంది, సారీ పైనాపిల్ ఎంతమంది విత్ ఇది ఉప్పు కారం వేసుకొని తింటారో చెప్పండి, చాలా బాగుంటుంది. తినలేదంటే డెఫినెట్గా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.
హలో, ఇప్పుడు వచ్చేసాను కిచెన్లోకి. ఇది లంచ్ టైమ్. లంచ్ తినడానికి ఆల్మోస్ట్ 2 దాటిపోతుంది. అండ్ 3:15కి పిల్లల్ని పికప్ చేసుకోవాలన్నమాట. ఇదివరకు అయితే చాలా ఈజీగా ఉండింది. 3:15కి ఇద్దరిని పికప్ చేసేసుకునే వాళ్ళం. పక్కనే మెష్వి స్కూల్ కూడా కదా, చాలాసార్లు చూపించాను. అండ్ ఇదే నేను చెప్పిన బీట్రూట్ రైస్ ఉంది. పొద్దున మాధవ్కి లంచ్ బాక్స్ పెట్టించాను, సో రైస్ పెట్టాను. సో ఇద్దరిని 3:15కి అలా తీసుకొచ్చేసేదాన్ని, ఈజీ అయిపోయేది. ఇప్పుడు ఏంటంటే మెష్వి టైమింగ్స్ మొత్తం మార్చేశారు. అంటే 3:15కి యశికా స్కూల్ అవుట్ టైం అనమాట. 3:30 నుంచి 3:30కి మెష్వి టైమ్, 3:30కి లేకపోతే తర్వాత 4కి అనమాట మిస్ అయితే. సో 3:15 నుంచి 3:30 వరకు వెయిట్ చేయాలి అక్కడే. కొంచెం లేట్గా వెళ్దాం కదా అంటే ఎక్కువసేపు యశికాని కూడా అలా నుంచో పెట్టలేను. దాన్ని పికప్ చేసుకుని ఇద్దరం కలిసి ఇంకా మెష్వి స్కూల్ దగ్గర 15 మినిట్స్ వెయిట్ చేయాలన్నమాట. 15 మినిట్స్ అయిన తర్వాత కూడా 3:30కి క్యూ ఉంటుంది. మళ్ళీ ఒక్కొక్క బేబీనే తీసుకొచ్చి బయట పంపిస్తూ ఉంటారు. అక్కడ ఇంకో 10 మినిట్స్ వేస్ట్ అవుతుంది. సో ఓవరాల్గా ఒక 45 మినిట్స్ నాకు అక్కడ వేస్ట్ అవుతుంది. ఇదివరకు అయితే చాలా బాగుండేది, స్కూల్ దగ్గరే కాబట్టి 25-30 మినిట్స్లో వచ్చేసేదాన్ని. బట్ ఇప్పుడు చాలా టైం వేస్ట్ అవుతుంది అక్కడ. సో యా, ఇప్పుడైతే త్వరగా లంచ్ చేసేసి కొంచెం సేపు పని చేసుకొని, అండ్ గుడ్ థింగ్ ఏంటంటే మధ్యాహ్నం నాకు మీటింగ్స్ అస్సలు లేవు. సో త్వరగా ఫినిష్ వర్క్ చేసుకుందాం, I mean త్వరగా వర్క్ ఫినిష్ చేసేసుకుందాం అని అనుకుంటూ ఉన్నాను. మళ్ళీ మనం వేడివేడిగా మిరపకాయ బజ్జీలు చేసుకుందాం. తర్వాత నైట్ లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. ప్రిపేర్ చేసి ఆ తర్వాత జిమ్కి వెళ్ళాలన్నమాట.
ఇందాక చెప్పాను కదా చాలా పెద్ద వర్షం స్టార్ట్ అయింది సడన్గా అని. అండ్ ఎలా అంటే కరెక్ట్గా వీళ్ళని స్కూల్ నుంచి పికప్ చేసే టైం ఆ టైంలోనే పడుతుంది, డ్రాప్ చేసేటప్పుడు కానీ అలాగా మధ్యలో బాగానే ఉంటుంది. అండ్ లక్కీగా ఆ రోజు మాధవ్ త్వరగా వచ్చి పికప్ చేసుకుంటా అన్నాడు. సో నాకు ఇంకొంచెం టైం దొరికిందనమాట. ఈ టైంలో నేను అనుకున్నాను ఎప్పటి నుంచో చేద్దాం స్నాక్స్ అనుకుంటూ ఉన్నాను కదా, అవి చేద్దాము అని. లాస్ట్ ఇయర్ దివాళీకి అనుకుంటాను చేసిన రెసిపీ అందరికీ చాలా బాగా నచ్చేసింది. అది చేద్దాం అంటే దానికి కావాల్సింది ఏదో నా దగ్గర లేదు, అందుకని వీటిని చక్రాలు అంటారు తెనాల్లో అయితే. ఇది తెనాల్లో ఆంటీ వాళ్ళు చేసే రెసిపీ. మీకు గుర్తుందా, అప్పుడెప్పుడో నేను దీంతో పాటు 2018లోనో 19లోనో అనుకుంటాను చాలా తంటాలు పడి ఈ మెషిన్ ఎలా వాడాలో తెలియక చేశాను. మళ్ళీ ఆ వ్లాగ్ చూసి అదే రెసిపీ ఫాలో అయ్యి చేశాను. అది చూస్తే నాకే ఎంత నవ్వు వచ్చిందంటే ఆ రోజులు గుర్తొచ్చాయి అనమాట. మీలో చాలా మందికి ఫేవరెట్ వీడియో కదా అది. ఇన్ కేస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూడనాళ్ళైతే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. సో యా, ఆ రెసిపీ చూసి చేశాను, చాలా టేస్టీగా కుదిరాయి. ఫస్ట్లో కొన్ని మాడిపోయాయి, బట్ మిగతా అంతా చాలా బాగా కుదిరాయి అనమాట. అవి అయిపోయాయి. ఆ తర్వాత బ్యాక్ టు వర్క్ అగైన్. ఇది నాకు కొంచెం టైం పట్టింది కదా అవి చేయడానికి, అందుకే నేను తర్వాత ఏం రికార్డ్ చేయలేదు. ఒక 2 గంటలు కూర్చొని అయితే పని చేశాను. ఇంకా మాధవ్ వచ్చేసాడు, పిల్లలు వచ్చేసారు. సో మిరపకాయ బజ్జీలు వేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఆ రోజు నేను కాన్స్టాంట్గా ల్యాప్టాప్ ముందర లేను కాబట్టి కంటిన్యూస్గా అలా లేను అనుకోండి, అప్పుడు నాకు కొంచెం ఎనర్జీ ఉంటుంది అనమాట, లేకపోతే తలనొప్పి వచ్చేస్తుంది ఈవినింగ్కి. సో అలాంటప్పుడు నేను చాలా యాక్టివ్గా పని చేసుకోగలను. ఎంతైనా కుకింగ్ నాకు అంత కష్టం అనిపించదు, క్లీనింగ్ కొంచెం ప్రాబ్లం. సో ఆ తర్వాత పిల్లలకి పొటాటో వేసి చేశాను అనమాట. మిర్చి కొంచెం కారంగా ఉంటుంది కదా.
ఏమనలే.
No, no, no. My own bread with jam.
నీకు ఏమో ఇస్తాను.
ఇవి ఇస్తావా?
తినడానికి. వెయిట్.
అవ్వలేదు అనుకుంటా కదా. గారెలాగా.
వీటిని చూస్తుంటే చాలా బాగున్నాయి కదా. హస్బెండ్ వాజ్ సూపర్ హ్యాపీ, ఇంత బాగా పొంగాయి కదా. పెళ్ళయి 10 ఏళ్ళు అయిపోయినా కూడా ఇలాంటి చిన్న చిన్న వాటికి భలే హ్యాపీనెస్ వచ్చేస్తుంది అనమాట. లైక్ ఇలాంటివి ఏదైనా స్నాక్స్ చేసినప్పుడు అనుకున్నట్టు కుదిరితే, ఎక్కువ చెయ్యను కాబట్టి చాలా చిన్న చిన్న ఆనందాలు అనమాట. సో అండ్ మిర్చి కూడా ఇక్కడ మామూలుగా మనకి ఇండియాలో, ఆంధ్రాలో దొరికే అంత బాగా దొరకవు కాబట్టి ఇవి ఎప్పుడూ అంత ఇష్టంగా తిండు. బట్ ఆ రోజు దొరికిన మిర్చి అయితే అసలు it was super yum అనమాట, చాలా బాగుంది. అండ్ గెస్ what, పిల్లలకి బాగా నచ్చేసాయి. వాళ్ళైతే మమ్మీ మళ్ళీ కావాలి, మళ్ళీ కావాలి అని అడిగి మరీ పెట్టుకొని
నచ్చయ్యా? నచ్చయ్యా? ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది చెప్పు.
Yummy.
అలా ఈవినింగ్ మంచిగా స్నాక్స్ అన్నీ చేసేసిన తర్వాత డిన్నర్ ఏదో క్విక్గా ప్రిపేర్ చేస్తాను. అండ్ ఆ తర్వాత జిమ్కి వెళ్ళి ఇంటికి వచ్చి ఇప్పుడైతే ఒక బుక్ చదువుతూ ఉన్నాను. ఒకప్పుడు బుక్స్ చాలా బాగా చదివేదాన్ని, చాలా బాగా ఇష్టం. ఒక బుక్ తీసుకుంటే అది అయిపోయే వరకు చూసేదాన్ని, చదివేదాన్ని. బట్ ఇప్పుడు మాధవ్ పరిచయం అయ్యాక చాలా తగ్గిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేశాను. Because చెప్పాను కదా, ఐ పెయిన్ అది కూడా వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు కోల్డ్ అది చేసినప్పుడు అని. సో ఈ స్క్రీన్స్ వాటికి దూరంగా ఉందామని బుక్ చదువుతూ ఉన్నాను. మాధవ్ వచ్చి ఏం బుక్ అంటే చెప్పా, దీని గురించి ఒక మూవీ కూడా ఉంది, సిరీస్ అనమాట యాక్చువల్లీ నెట్ఫ్లిక్స్. చెప్పిన వెంటనే అయితే అదే పెట్టు కదా, నేను కూడా చూస్తాను, because he's not so much into books and all అంటే we ended up watching series again. అది వచ్చి గాన్ గర్ల్ అనమాట. It was okay okay, కానీ నావెల్ చదివితే అది ఇంకొక డిఫరెంట్ ఫీల్ ఉంటుంది. ఎనీవేస్, కొన్ని అలా మారిపోతూ ఉంటాయి అనమాట లైఫ్లో, ప్రయారిటీస్ అవి చేంజ్ అయిపోతూ ఉంటాయి, and I'm happy for that. So కాకపోతే పుస్తకాలు చదవడం మంచి అలవాటు కాబట్టి నేను ఇంకా మళ్ళీ వాటిని డెవలప్ చేసుకోవాలనుకుంటూ ఉన్నాను. సో అది వాళ్ళ video. I hope you all enjoyed and see you all very very soon.